నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. తమ టీడీపీ యువనేత నారా లోకేష్ లో తండ్రికి తగ్గ నాయకత్వ లక్షణాలు ఉన్నాయని, రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలన్న ఆకాంక్ష ఉన్న నాయకుడు నారా లోకేష్ అని కార్యకర్తల సంక్షేమం కోసం పాటుపడే టీడీపీ యువనేత IT శాఖ మంత్రి నారా లోకేష్ రాబోయే రోజుల్లో రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు తప్పకుండా చేరుకుంటారని MANDAPETA TDP కార్యాలయంలో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల మీడియాతో అన్నారు. MANDAPETA TDP కార్యాలయంలో పట్టణ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తమ టీడీపీ యువనేత IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గడి సత్యవతి రాంబాబు, మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు కేక్ కట్ చేసి నారా లోకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ తమ యువ నాయకుడు నారా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నారన్నారు. రాబోయే రోజుల్లో నారా లోకేష్ రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు. యువత అంటే ఏ రకంగా ఉండాలి, యువ నాయకుడు ఈ భారతదేశంలో ఏ రకంగా ఉండాలనే దాన్ని శ్రీ నారా లోకేష్ గారిని చూసి ఈ యొక్క యువత అంతా కూడా రాజకీయాల పట్ల ఆకర్షితులవుతూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ శ్రీ శ్రీ నారా లోకేష్ గారినే ఒక మెయిన్ టార్గెట్గా భావించి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారో మనందరం చూసాం. అయినప్పటికీ ఎక్కడా కూడా ఒక దృఢ దీక్షతో ఆటుపోట్లన్నీ తట్టుకుని యువగళం పాదయాత్రతో తన యొక్క సత్తాని ఈ భారతదేశానికే సాటి చెప్పినటువంటి ధీరోదాత్తుడు శ్రీ నారా లోకేష్ గారు. మరి ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడవాలని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మరి పెరుపెక్కలు తీసుకొస్తే ఈ రోజున కోటి సభ్యత్వాలు దాటి మరి ఒక మరి భారతదేశం కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎవరో సాధించినటువంటి రికార్డు సాధించాడంటే అది శ్రీ నారా లోకేష్ గారి యొక్క నాయకత్వ పటిమకి ఇది ఒక నిదర్శనం. మరి కొంతమంది ఈ మధ్యనే రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పని. నా కోరిక ఏంటంటే భారతదేశానికే భావి ప్రధానిగా ఆయన రూపుదిద్దుకోవాలని చెప్పి మనసారా భగవంతుడు కోరుకుంటూ ఆయనకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు మరింత బాగా ఇచ్చి అంతా మంచి జరిగేలాగా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున పసలపూడిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. మరి ఇక్కడ కేక్ కటింగ్ పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ ఎవరైతే ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారో చేస్తూ ఉన్నారో మరి వారి నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.